మామిడికాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ముందుగా మామిడికాయని క్లీన్ చేసి కట్ చేసుకోవాలండి. తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీతో పాటు ఎండుమిర్చి కారానికి సరిపడా తీసుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు కూడా పచ్చివే తీసుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఎండుమిర్చి, మనం ఏవైతే తీసుకున్నామో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 5 సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో ఆయిల్ కాబట్టి ఈజీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో వేసేసి పౌడర్ అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, అలాగే మనం పొట్టు తీసినటువంటి తెల్లగడ్డలు కూడా వేసి మిక్సీ పట్టుకునేయాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. సో దంచే వాళ్ళైతే దంచుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత పోపు అవసరం ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు, డైరెక్ట్గా తీసుకోవచ్చు. పోపుకైతే ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కూరశనగపప్పు, ఇంగువ, కరివేపాకు వేసి ఇలా పోపు పెట్టుకున్నట్లయితే మనం రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా మీరు ట్రై చేయొచ్చు. సో రైస్లోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. సో.